మీరు అంటే ఎన్ని సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
3 ఇయర్స్ నుంచేనండి.
ఎంత విస్తీర్ణంలో ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
2 ఎకరాలండి.
మరి ఈ 2 ఎకరాల్లో ఏ ఏ పంటలు పండిస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే చెరుకు ఉందండి. చెరుకు తీసి మళ్ళీ వరేస్తామండి.
చెరుకు పంట వేసే ముందు అంటే నేలని ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు?
నేల ముందు గెత్తం వేసేస్తామండి.
అంటే ఎట్లా ఇస్తున్నారు? అంటే 2 ఎకరాలకి ఎకరానికి ఎంత చొప్పున ఇస్తున్నారు?
ఎకరాకి 600 కేజీలు వేస్తామండి.
ఆహా. మరి అంటే రెడీ చేసిన తర్వాత మరి చెరుకు కణుపులు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నారు?
కనుపులు అంటే మేము రెడీ చేసుకుంటాము. ఒక దారిని తీసుకుని మేము కనుపులు మేము రెడీ చేసుకొని ఒక విత్తనాన్ని తెచ్చి మేము వేసుకుంటామండి. మేము విత్తనాన్ని కూడా మేమే రెడీ చేసుకుంటామండి.
అయితే మరి కణుపులు ఏ పద్ధతిలో నాటుతున్నారు? అంటే ఎంతెంత దూరంలో నాటుకుంటున్నారు ఇది?
ఇప్పుడు 3 అడుగులు బెడ్ వేసాం కదండి, ఆ బెడ్ మీద ఇటు ఒక వరుస అటు ఒక వరుస వేస్తామండి.
ఓకే.
ఈ 2 వరుసలు కలిపి
మళ్ళా 2 వరుసలు వేశారు. వరుసలో అంటే ఒక కణుపుకి ఒక కణుపు మధ్యలో ఎంత దూరం పెట్టారు?
అడుగండి.
అడుగు. ఓకే. ఇది ఏ పద్ధతి అంటారు దీన్ని ఇట్లా వేయటాన్ని?
ఇదే జంటసాల పద్ధతి అంటారండి.
ఆహా. ఇప్పుడు ఉన్న ఈ చెరుకు వయసు ఎంత అండి? అంటే ఎన్ని నెలలు అవుతుంది ఇది?
ఇది ఇప్పుడైతే 7 నెలలు అయిందండి. ఇంకొక నెల ఉంటే చెరుకు ఆడేస్తుంది. 8 నెలలకి రెడీ అవుతుందండి ఇది.
ఆహా. ఓకే.
ఇప్పుడు 7 నెలలు అయిందండి.
చెరుకులో అంటే ఇబ్బంది పెట్టే కానీ ఏదైనా పురుగు లాంటివి కానీ ఏదైనా తెగుళ్ళు ఇట్లాంటివి ఆశించే అవకాశం ఉంటుందా?
ఏముండదు చెరుకు అంత అలాంటి ఏమి ఉండవండి.
ఇబ్బంది పెట్టే ఏం లేవు.
మనకి తేలిగ్గా పెట్టుబడి వచ్చేది
అంటే కషాయాలు వాడాల్సిన అవసరం కూడా రావట్లేదు దీని మీద.
రాదు సార్.
ఆహా.
అస్సలు కషాయాలు వాడాల్సిన అవసరమే ఉండదు.
ఓకే. మెయిన్ అంటే పుష్కలంగా ఎరువులు అందించాలి దీనికి, అప్పుడు ఆటోమేటిక్గా అది బలంగా పెరుగుతుంది.
అవును సార్. టైం చెరుకు కూడా లావుగా వస్తుంది, బలంగా ఏపుగా పెరుగుతుందండి.
2 సంవత్సరాలు ఉంచుతారు. 2 సంవత్సరాల్లో అంటే ఎన్నిసార్లు కటింగ్స్ జరుగుతుంటాయి చేస్తారు కదా?
2 సంవత్సరాలకి 3 సార్లు కటింగ్ అవుతుందండి.
అదే అడుగుతున్నాను.
3 సార్లు కటింగ్ అవుతుంది.
ఆహా.
ఫస్ట్
8 నెలలకు ఒకసారి అయిపోద్ది.
అవునండి
మళ్ళా అప్పుడు నెక్స్ట్ టైం కొంచెం ఎర్లీగా వస్తుందా?
వస్తుందండి.
ఇది అంటే చెరుకుగా అమ్ముతున్నారా, ఎట్లా మీరు మార్కెట్ చేసుకుంటున్నారు?
చెరుకుని మాకు క్రషర్ ఉందండి, మేమే ఓన్ ఉందండి.
క్రషర్, ఓన్ క్రషర్ ఉంది.
నేనే బెల్లం చేసుకొని మార్కెటింగ్ నేనే చేస్తానండి.
ప్రాసెస్ ఏ విధంగా చేస్తారు మీరు? ఆ చెరుకు కట్ చేస్తారు, క్రషర్లో రసం తీసేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తున్నారు?
అవునండి. కెసలు వేసిన బెల్లం వండుతామండి. బెల్లం వండి రసం తీస్తాము.
ఆ రసం తీస్తారు కదా, అవును. ఆ బాయిలర్ పెద్దది ఉంది కదా, దానిలోకి పోసేస్తారు.
ఆ పెనంలో వేసి మరగబెడతాము.
దానికి ఎంత టైం పడుతుంది అంటే బెల్లం రెడీ చేయడానికి?
బెల్లం రెడీ అవ్వడానికి మినిమం 4 గంటలు పడుతుంది.
అంటే మీరు అంటే బయటికి విడిగా చెరుకుగా అమ్మట్లేదు, మీరే ఓన్గా బెల్లం సేంద్రియ పద్ధతిలో బెల్లం అన్ని రెడీ చేసి సేల్ చేసుకుంటున్నారు.
చేసి మేమే సేల్ చేసుకుంటున్నాము.
మార్కెట్ ఎక్కడ చేసుకుంటున్నారు ఇది మార్కెటింగ్?
మార్కెటింగ్ అంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో సార్లు ఉన్నారు సార్, కొంతమంది ఉన్నారు సార్, మార్కెటింగ్ సార్లు ఉన్నారు.
కొంతమంది వాళ్ళే మీకు చూపిస్తున్నారు సోర్సెస్ ఎక్కడ ఉన్నాయని?
వాళ్ళే చూపిస్తున్నారండి. వాళ్ళ ఆర్డర్స్ చెప్తారండి, నేను పంపిస్తాను.
మీరు దాన్ని ఆహా.